అయిపోయింది కదా. చూసారా, ఇలా ఎక్కువ పెట్టుకొని అంతా మిరియాల పొడి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు.
అండి, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, thumbnail చూస్తానే మీకు అర్థమై ఉంటుంది. చపాతీలు చాలా అంటే చాలా మెత్తగా పొరలుగా రావడానికి మా అమ్మ ఏం చేస్తుందంటే పిండిలో ముందుగా ఉప్పుతో పాటు కొంచెం అంత లైట్గా షుగర్ కూడా యాడ్ చేస్తుంది అనమాట. సో ఇదే మనకు చపాతీ మెత్తగా వచ్చేలా చేస్తుంది ఫ్రెండ్స్. ఈ చపాతీ ఇవాళ నైట్ చేసుకున్నాం అనుకోండి, రేపు మార్నింగ్కి ఆఫ్టర్నూన్ కూడా చాలా అంటే ఈరోజు నైట్ ఎంత మెత్తగా ఉంటుందో రేపు ఆఫ్టర్నూన్ కూడా అంత మెత్తగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో చూసారా, మనకు పిండిలో కావాల్సిన నీళ్లు పోసుకొని పిండి ముద్ద చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండేలాగా మనము బాగా పిండిని బాగా కలపాలన్నమాట. సో కలిపిన ఈ పిండిని మినిమం అంటే మినిమము అర్ధగంట సేపు అయినా కూడా అలాగా నానబెట్టాలన్నమాట. సో నానిన ఈ పిండిని తీసేసి మా అమ్మ చూసారా పిండిని ఎంత బాగా చూసారా, దాని గిన్నెకేసి ఎట్లా కొడుతున్నారో ఆ విధంగా కొడుతూ ఈ విధంగా పిండిని బాగా మర్దనా చేసి బాగా కలపాలన్నమాట. సో కలిపిన తర్వాత మనకు ఏ సైజులో చపాతీ కావాలో ఆ సైజులో ఉండల్ని మా అమ్మ అయితే చపాతీలు పెద్దగానే చేస్తుంది. ఒక 2 లేదా 3 చపాతీలు తింటే చాలు, మా పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఈ రకంగా చపాతీ ముద్దల్ని ఈ రకంగా చేసుకోవాలన్నమాట. సో మా అమ్మ ఎప్పుడు చపాతీలు చేసినా కూడా ఎంత పొరలుగా వస్తాయంటే ఫ్రెండ్స్, వేడిగా తిన్నారు అంటే పొరలు ఇలా లేసి వచ్చేస్తాయి. సో చూసారా, పిండి అంతా కూడాను ఇలా ముద్దలుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ పిండిని కొంచెం అంతా ఫ్రెండ్స్, పిండి ఏంటంటే గట్టిగా ఉండకూడదు, అలాగని సారగ్గా ఉండకూడదు బా, వీడియోలో చూపించే విధంగా ఉండాలి. సో ఇలాగా ఫస్ట్ పొడిపిండి వేసుకొని మనము దీన్ని వచ్చేసి పిండి ముద్దను ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసి ఫస్ట్ మా అమ్మ దీంట్లో నూనె పోస్తుంది అనమాట. నూనె అనేది కొంచెం అంతా అంటే మరీ ఎక్కువ పోయదు, బాగా మొత్తం ఆ పూరి మొత్తం కలిసేటట్టు పోస్తుంది. తర్వాత 3 మడతలుగా దీన్ని ఇలా వేసి పక్కన పెట్టేస్తుంది అనమాట. సో మన దగ్గర ఉన్నటువంటి పిండి ముద్దలన్నింటినీ కూడా ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని ముందుగానే పక్కన పెట్టుకోండి బా. సో ఈ రకంగా చపాతీలన్నింటినీ కూడా ఇలా చూస్తున్నారు కదా, కోణం ఇలా త్రికోణంలో ఇలా చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
తర్వాత కూడాను వీటన్నిటిని ఇంకా ఏం టైం తీసుకునే అవసరం లేదండి, వెంటనే మనం రుద్దేసుకోవచ్చు. సో పొడిపిండి కాస్తంత వేసేసి చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా కలిపి అలా ఇలా రుద్దుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే మా అమ్మ ఒక పక్క రుద్దుతూనే మా అమ్మ పెనం పైన అలా కాల్చేస్తుంది అనమాట. సో మళ్ళీ అన్నీ ఒకసారి రుద్ది ఒకరు రుద్ది ఒకరు కాల్చి అట్లాంటివి ఏమి ఉండదు. మా అమ్మ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. చూసారా ఎంత ఫాస్ట్గా, అసలు నాకు వీడియో తీయడమే కష్టం అయిపోయింది. సో అలాగా ఫస్ట్ వచ్చేసి మా అమ్మ ఒక రెండు అలా చేసి పెట్టేసింది. చేసి పెట్టేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇది మీకు ఇంకొకటి ఇంకొకటి ఎందుకు చూపిస్తున్నానంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా షేప్ అంతా మంచిగా వచ్చేలాగా రుద్దుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా ఉంటేనే చపాతీలాగా అనిపిస్తాయి అబ్బా. తర్వాత వచ్చేసి వీటిని మా అమ్మ పెనం పైన ఏంటంటే ఫస్ట్ మాత్రమే ఆయిల్ పోస్తుంది అబ్బా. అంటే ఫస్ట్ చపాతీ వేస్తుంది కదా, ఆ చపాతీ అప్పుడు మాత్రమే ఆయిల్ వేస్తుంది. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఇట్లా పెనం మీద ఆయిల్ వేసింది కదా, అట్లా వేయదనమాట. సో ఫస్ట్ ఎప్పుడైతే చపాతీ వేస్తుందో ఫస్ట్ చపాతీకి మాత్రమే అట్లా వేస్తుంది. చూసినారా, ఆయిల్ కాగిన తర్వాత మనం ఈ చపాతీ వేయాలి. దానిపైన ఇలాగా బుడిపెలు బుడిపెలుగా పైకి లేస్తుంది అనమాట. అంటే బుగ్గలు బుగ్గలుగా అట్లా లేస్తుంది. అప్పుడు చపాతీని వెనక్కి తిప్పుకోవాలన్నమాట ఇంకో సైడ్కి. సో ఈ విధంగా ఫ్రెండ్స్ ప్రతి ఒక్క చపాతీ పొంగుతుందబ్బా. చూడండి, అలా కాల్చుకొని మళ్ళీ మనకు కావాల్సిన ఆయిల్ కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వితౌట్ ఆయిల్ చేసుకోవచ్చు, విత్ ఆయిల్ చేసుకోవచ్చు అనమాట. డైట్లో ఉన్న వాళ్ళు వితౌట్ ఆయిల్ చేసుకుంటారు. సో ఈ విధంగా అంచులు కూడా కాలే విధంగా ఇలాగా మొత్తం అంతా కాల్ చేసుకోవాలి. చూసారా, రెండోసారి మా అమ్మ ఆయిల్ వేయలేదు. సో ఫస్ట్ టైం మాత్రమే ఆయిల్ పోస్తుంది పెనం మీద. ఆ తర్వాత నుంచి మిగతా చపాతీలన్నీ కూడా అలాగే కాల్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఈ రకంగా ఫస్ట్ టైము పెనం పైన చపాతీ వేస్తానే మళ్ళీ తిప్పుతుంది అనమాట చపాతీని. తిప్పిన తర్వాత అప్పుడే ఆయిల్ పోయదు. మళ్ళీ ఇట్లా చూసినారా, కొంచెం అంతా పొంగుతుంది చపాతీ. పొంగిన తర్వాత దాన్ని మళ్ళీ రిటర్న్ తిప్పుతుంది. సో వెనక్కి తిప్పిన తర్వాత అప్పుడు ఆయిల్ పోస్తుంది అనమాట మా అమ్మ. చూసినారా ఎట్లా పొంగుతా ఉందో చపాతీ. ఇప్పుడు ఆయిల్ పోస్తుంది. ఆయిల్ పోసి అటు సైడ్ అంతా మొత్తం ఏ సైడ్ అయితే వేసిందో ఆ సైడ్ అంతా కాగిన తర్వాత మళ్ళీ వెనక్కి ఫ్లిప్ చేస్తుంది అనమాట. సో ఫ్లిప్ చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు కొంచెం అంతా ఆయిల్ వేస్తుంది. అంతే, ఆయిల్ అయితే మా అమ్మ ఎక్కువ వేయదు, వేసే కాడికి అట్లంతా అడ్జస్ట్ చేస్తుంది అనమాట. సో ఈ రకంగా అంచులు కూడా బాగా కాల్చే విధంగా అలా కాల్చేస్తుంది. అలా కాల్చి అన్ని మొత్తం అలాగే కాల్చేస్తుంది అబ్బా. ఇట్లా వేడి వేడిగా తిన్నారంటే మీకు పొరలు ఇట్లా ఊడొచ్చేస్తాయి అనమాట. సో చపాతీలన్నీ కూడాను ఈ విధంగానే కాల్చి మనము పక్కన పెట్టేసుకోవాలి. సో అప్పుడే వేడిగా తినడమే బెస్ట్ అబ్బా. ఎందుకంటే కొంచెం అంత టైం వదిలేస్తే చపాతీలు చాలా మెత్తగా అయిపోతాయి. అంత చూసారా, ఇది చూసారా, మా అమ్మ అన్ని చపాతీలు చేసేసరికి ఇది లాస్ట్ ఎంత ఎంత మెత్తగా ఉందో చూడండి. సో వేడివేడిగా తిన్నామంటే అసలు సూపర్గా ఉంటుంది. కొంచెం చల్లారి తిన్నామంటే మెత్తగా ఉంటుంది, అదే అంతకు మించి వేరే ఏం తేడా లేదనమాట. సో చపాతీలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనము egg fry చేసుకుందాం. కొన్ని ఊర్లలో తెలంగాణలో అంటే కొన్ని ఊర్లలో egg బుర్జ్ అంటారనమాట, కొన్ని ఊర్లలో eggfry అంటారు. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు అనమాట. మా రాయలసీమలో వచ్చేసి దీన్ని eggfry అంటాము. సో దీనికోసం ఏంటంటే ఓన్లీ ఉల్లిగడ్డలేనండి, అదే ఆనియన్స్ మాత్రమే మనం వాడతామన్నమాట. సో ఆనియన్స్ ఎక్కువ వాడతాము మేమైతే. మాకు అంగన్వాడీలో ఇచ్చిన గుడ్లు కాబట్టి సన్నగా ఉన్నాయి, బాగా సన్నగా ఉన్నాయి కాబట్టి ఏడు గుడ్లు తీసుకున్నాం. 7 గుడ్లకు ఇన్ని ఆనియన్స్ తీసుకున్నాం అనమాట. మామూలుగా బయట గుడ్లు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఒక 7 గుడ్లు ఏం తీసుకోము, ఒక 5 గుడ్లు అయితే సరిపోతాయి అన్నమాట. సో ఒక్కొక్క గుడ్డుకి ఒక్కొక్క ఎర్రగడ్డ కూడా, ఒక్కొక్క ఎర్రగడ్డ చొప్పున లెక్కేసుకున్నా కూడా ఒక్కొక్క గుడ్డుకి ఒక్కొక్క ఎర్రగడ్డ. సో ఇంకా మనం ఇందులో ఏమి వేయం కాబట్టి ఓన్లీ ఎర్రగడ్డలు ఎక్కువ తీసుకుంటాం అనమాట. సో ఎర్రగడ్డలు చూసినారా, ఎర్రగడ్డలు ఇలా కోసుకోవాలి. దాంట్లో కాంబినేషన్ పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, ఉట్టిపొడైనా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అబ్బా. సో తర్వాత వచ్చేసి ఆ రెండు మనం రెడీ చేసి పెట్టుకొని తర్వాత గోళం, అదే మేము కడాయి, మీరు కడాయి అంటారు, మేము గోళం అంటాం అనమాట. గోళంలో వచ్చి ఆయిల్ పోసి తర్వాత గింజలు వేసి తర్వాత ఇంకా ఈ ఉద్దిపప్పు శనగపప్పు అవన్నీ ఏం వేసుకోము, కరివేపాకు వేసి కరివేపాకు బాగా వేగిన తర్వాత ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అన్నీ వేసి బాగా ఆనియన్స్ గోల్డెన్ రంగు వచ్చే వరకు బాగా ఏపాలబ్బా. ఎందుకంటే ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ ఉండదండి. సో కొంచెం అంతా ఆయిల్ కొద్దిగా అంతా మగ్గిన తర్వాత మనము పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అదే ఒట్టిపొడి తినే వాళ్ళైతే ఎప్పుడు వేసుకుంటారంటే ఒట్టిపొడి ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత వేసుకోవాలి ఒట్టిపొడి. పచ్చిమిరపకాయలు కాబట్టి ఈ స్టేజ్లోనే వేసుకొని ఉప్పు కూడా దాంతో కలిపి వేసి బాగా ఏగనివ్వండి.
ఉండుగా.
ఒక 50% ఏగిన తర్వాత పసుపు. ఫ్రెండ్స్ ఏంటంటే ఈ పసుపు అనేది మీ ఆప్షనల్ అబ్బా, వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, కలర్ కావాలనుకున్న వాళ్ళు అవసరం లేదు. జనరల్గా గుడ్డు అంటే కంపల్సరీ పసుపు వేస్తారు. సో పసుపు వేసుకుంటేనే బాగుంటుంది, అది నా టేస్ట్ అనమాట. సో చూసినారా ఈ వీడియోలో ఎట్లుంది బై, ఇది బాగా గోల్డెన్ రంగులో వచ్చేసినాయి ఆనియన్స్. సో కాబట్టి ఈ రంగు వచ్చే వరకు ఈ ఉల్లిగడ్డల్ని మనం వేపుకొని తర్వాత మనం తీసుకున్న గుడ్లను ఈ రకంగా కొట్టి వేసుకోవాలన్నమాట. సో మేము 7 గుడ్లు తీసుకున్నాం కాబట్టి 7 గుడ్లు ఈ రకంగా అన్నీ కొట్టి ఇట్లా వేసుకున్నాము. సో ఫ్రెండ్స్ లైట్ కొత్తది కదా, ఏ పక్క పెట్టాలా ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలనేది నాకు తెలియలే. ఇంతసేపటి నుంచి ఆ పక్క నుంచి తీసిన, ఇప్పుడు ఈ పక్క నుంచి తీసిన, ఈ పక్క నుంచి తీసినాక లైటింగ్ బాగా వచ్చిందనమాట.
ఇంకా భూనా చాలే నాయనా, అన్ని ఉలకబోసినావు చూడు.
సో చూసినారా, ఈ గుడ్లన్నీ వేసినాక ఎంబడి తిప్పకూడదు బా, ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆ రకంగా అట్లా వదిలేయాలి. దాన్ని వదిలేసినాక గుడ్లన్నింటినీ కలిపి చూసినారా ఈ రకంగా బాగా కలబెట్టాల.
ఇప్పుడు బాగుంది లైటింగ్.
కలబెట్టినాక ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసిన తర్వాత ఈ రకంగా అవుతుంది.
సిమ్లో పెట్టేనామా? సిమ్లోనే.
సో ఈ రకంగా అయినాక పొడి పొడిగా మళ్ళీ దీన్ని వచ్చేసి బాగా కలబెట్టి మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల వరకు మనం అలా వదిలేస్తే eggfry అనేది చూసినారా, egg బుర్జు eggfry ఏమనుకున్నా ఒకటే.
కొంచెం ఎక్కించింది. నువ్వు
సో ఈ రకంగా బాగా పొడి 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 పొడిగా అయిపోతుంది అబ్బా. ఇంకా ఏమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయనవసరం లేదు. ఒకవేళ మీకు ఇష్టమైతే తినేవాళ్ళైతే వేసుకోవాలనిపిస్తే రొంతంతా మిరియాల పొడి మీరు యాడ్ చేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఎప్పుడు యాడ్ చేయదు, ఇట్లనే బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకా మన టైం వచ్చింది తినే టైము. వంట మా అమ్మ చేసింది కదా, ఇప్పుడు మనది వచ్చేసి తినే టైం అనమాట. సో నేను ఎప్పుడు చేసినా కూడా 3 చపాతీలు తింటా. సో 3 చపాతీలు వేసేసుకున్నా, eggfry వేసేసుకున్నా. ఫ్రెండ్స్ మీకు చూపిస్తా చూడండి, వీడియోలో ఈ లేయర్ ఉంది కదా, ఈ లేయర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. మామూలుగా ఏంటంటే అబ్బా మీకు వేడి మీదే చూపించి ఉండాల్సింది. చూసినారా, చల్లారినా కూడా అట్లా వచ్చేస్తూ ఉంది పొర. అండ్ ఇదొక పొర వేడి మీద జీల్చినామంటే 3 పొరలు బాగా ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. అట్లా అదొక పొర. చూడు మెత్తగా ఉందబ్బా చపాతి, మెత్తగా అట్లా తుంచుతా ఉంటే అసలు ఒక చేత్తో తుంచుతా అంటే కూడా అట్లా తునిగిపోతూ ఉందన్నమాట. సో ఆ రకంగా ఉంటుందబ్బా ఈ చపాతి. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా మనం తుంచేసిన ఈ చపాతీని ఇలా తీసుకొని ఇలా చూసారా, ఇలా ఎక్కువ పెట్టుకొని సూపర్. మీకు రేపు పొద్దున్న కూడా చపాతీలు ఇలాగే బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కావాలంటే మీరు ఇందులో
ఏడుంటుంది ఎక్కడో పోయింది.
కొంచెమంతా మిరియాల పొడి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. మా అమ్మ అయితే ఎప్పుడు యాడ్ చేయదు. సో మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది, నిజంగా సూపర్.
ఏం చేస్తామంటారు? తీర్మానం బుక్లో ఏం రాసింటారు? మనం అది రాసింటారు. అది కూడా దాంట్లోనే రాసింటారు మనకు ఆస్తి లెక్క.
దీంతోపాటు
దాన్ని చదివేది ఏముంది? ఏమి ఉండదు.
కొంచెమంతా
ఆ పిల్లలు ఉంటారో పోయింటారో, నేను మళ్ళీ వాళ్ళ అమ్మాయి పిలిచిపోయింటారో.
సంగట్లోకి మా అమ్మ పచ్చడి చేసింది. సో
ఇక్కడ చిత్రాపు ఉండదు.
ఈ పచ్చడి చపాతి కూడా
ఎప్పుడు ఫోన్ చేస్తావు?
Super combination.
Phone చేస్తావు.
పచ్చడి పచ్చడే, నువ్వు ఎన్ననే పుబ్బా, పచ్చడి పచ్చడే. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.